ఆర్జీకార్ ఆసుపత్రిలో వైద్య విద్యార్థిపై హత్యాచార ఘటనను నిరసిస్తూ విద్యార్థి సంఘాలు తలపెట్టిన సచివాలయ ముట్టడి ఉద్రిక్తతకు దారితీసింది. కాలేజీ స్క్వేర్ నుంచి బయలుదేరిన విద్యార్థులు హౌడా వద్ద సంత్రగాచి కూడలిలో పోలీసు బలగాలతో ఘర్షణకు దిగారు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను పక్కకు పడేసి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. వారిని అడ్డుకునేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బాష్పాయువు గోళాలను ప్రయోగించారు. అయినప్పటికీ విద్యార్థులు ముందుకు దూసుకెళ్లారు. దీంతో పోలీసులు జలఫిరంగుల్ని ప్రయోగించి విద్యార్థుల్ని చెదరగొడుతున్నారు. నబన్న అభియాన్ పేరుతో పశ్చిమ బంగా ఛాత్ర సమాజ్ విద్యార్థి సంఘం నిరసన ర్యాలీకి పిలుపునిచ్చింది. ఈ ర్యాలీకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సంగ్రామి జౌతా మంచా మద్దతు ఇచ్చింది. ఈ ఆందోళనలకు అనుమతి లేదన్న పోలీసులు మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. 6000 మంది పోలీసుల్ని మోహరించారు. ఎక్కడికక్కడా బారికేడ్లను అడ్డుగా పెట్టారు. నబన్న అభియాన్ పేరుతో అశాంతి సృష్టించేందుకు కుట్ర పన్నారని పోలీసులు తెలిపారు. ఈ మేరకు తమ వద్ద సమాచారం ఉందని వెల్లడించారు.
ইট পড়ছে। এই সৈকত সরে এসে।